ఇదేం తప్పు కొడుతుండ్రా?
నీ అవ్వ, నీకు దేవుడు వస్తుందా అనే?
పెద్ద పుల్ల తప్పు కొడితే దేవుడు వస్తుందిరా? పెద్ద పుల్ల వస్తుంది. చూసిన మా అక్కలకి తెలుసురా, మీకు తెలియదురా.
నాకు తెలుసు, నీదే సరే అటుకులు అరటి పండ్ల దేవుడే నీది.
అరే, మంచిగా మంచిగా కొట్టుర్రి.
మంచిగా కొడతా.
ఈడేం తప్పు కొడుతుండే? దేవుడు వచ్చే తప్పు కొడుతుండే.
నీకేం దేవుడు వస్తుంది?
నీ అవ్వ, నీకు అసలు వస్తుందా రాదా?
పీడిగా పాటు కాదా?
నీకు అసలు దేవుడు వస్తుందా రాదా?
అరే, మంచి కొట్టాలిరా.
ఓ, దేవుడు వచ్చిన ఎట్లా కొట్టేది రా అంతే.
దూర దూర అడ్డం వచ్చినోడు కూర అనుకుంటే ఎగురుతే ఎట్లా? మంచి దుంకు.
మంచి కొట్టాలా?
అరే, కొడుతున్నాడు.
పీడి తప్పేనా కొట్టాలి?
సరే, సరే, మంచిగా కొడతా పోయి.
నా దేవుడు అంటే పాటికాల దేవుడు కాదు అనుకుంటున్నా. నా దేవుడు, నా దేవుడు పాటి చెప్తే ఒక్కొక్కరు తులాల తులాలు బంగారం పెడతారు నా దేవునికి.
ఏ, పాట.
చేతుకున్న కంకణాలన్నీ అవే తులాలు.
ఇవన్నీ నా చూడు, ఒక్కొక్కటి బంగారు తుల.
నీ అసలు మంది బాధకైనా కట్టుకుంటాడు.
దేవుడు వచ్చినట్టు లడ్డూలు దొరుకుతాయని.
అరే, ఇప్పుడు కొట్టరా తప్పు, ఇక దేవుడు వస్తాడు.
ఏ, దేవుడు వచ్చింది గవ్వ కట్టించిన.
అరే, మంచి కొట్టువాడు, దేవుడు మళ్ళీ అడుగుతాడు వాడిని. ఈడు ఓడిపోయిండ్రా. ఇదేమన్నా తప్పే రాదు ఇది.
నీ అవ్వ, నీకు వస్తుందా రాదా?
ఇదేం కొడుతుండ్రా తప్పు? డడ్ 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 డడ్. ఇది ఏడ కొడతారా నీ అవ్వ?
అరే, నీ సప్పుడు అవుతుందా లేదా?
నీ అవ్వ.
మంచి కొట్టువాడురా.
ఆడు కొత్తగా నేర్చుకుంటుండ్రా. అరే, ఆడు కొత్తగా నేర్చుకుంటుండ్రా.
ఆ, ఉద్యమంలో నచ్చిండు.
స్వామి.
స్వామి, బాగా లగాన్ చేయకురే.
మెల్లగా మెల్లగా పైన మళ్ళీ ఊసిపోతాయి రే. మెల్లగా ఎగురు.
ఆగు, దేవుని కాటొస్తుంది రే.
స్వామి, గడ్డ గిట్ట పుట్టిందా నీకు?
కాదు, ఎవరు లడ్డూలుండే జారిపోతాయి స్వామి పైన.
గోసి గట్టిగా.
అరే ముద్దదారి.
నీ ఆట తలుచుకో.
ఆట మోజు తీరలేదు, కొట్టురా, ఆడుకుంటారా నేను కొంచెంసేపు.
స్వామి.
ఏ! నా పకప్ప శరణు.
స్వామి.
స్వామి, స్వామి, ఏం కప్ప, ఏం కప్ప?
గొండ్రి కప్ప, గొండ్రి కప్ప, గొండ్రి కప్ప.
ఓ, మీ అమ్మ కప్పనా?
ఆ, మా తాతకాయ శరణు.
ఏం కాయరు?
స్వామి, స్వామి, నీ బాంచన్ ఏం కాయ మాకు అర్థమైతలేదు.
సోద్యం వచ్చింది అదిరా.
స్వామి.
కాయ అంటే ఎండ్రికాయ, ఎండ్రికాయ.
తాతనా?
నా మేనమామలందరూ బుడ్డ వరకలు రా.
సత్యమేల దేవుడే.
ఇసి, ఇసి.
భయపడ, భయపడ స్వామి, చల్లగా కడతాం.
స్వామి, దొడికత్తుందా? ఇసి అంటున్నావు.
సంచి కట్టాం, సంచి కట్టాం.
ఆ చెర్రున్న బుడ్డ మరకలన్నీ నా మేన మరదలు రా.
స్వామి, మీరు ఏ దేవుడు స్వామి?
మరదలు మంచోళ్ళే.
నాది ఇవన్నీ వచ్చింది మల్లన్న దేవుడు.
ఇప్పుడు?
ఇప్పుడు వచ్చి సమ్మక్క సారక్క వస్తుంది చూడు.
ఆహా.
ఇబ్బి, అబ్బి, అబ్బి, నా మాదప్పన్న 10,000 శరణు. అబ్బి, అబ్బి, అబ్బి.
ఏమైంది ఏడుస్తున్నావు స్వామి, ఏమైంది ఏడుస్తున్నావు?
అబ్బి.
బాగా అనకు, మొన్ననే అపెండిక్స్ ఆపరేషన్ అయింది.
ఏడుతున్నారు, నవ్వుతురా స్వామి మీరు?
ఓ స్వామి, స్వామి, అంత ఆనందం కొద్ది నవ్వకు, ఉన్న 32 పళ్ళు ఆడనే ఊసిపోతాయి.
స్వామి.
స్వామి, నువ్వు చిన్నప్పుడు చదువుకోలేదా ఆలు?
ఆ, ఒరి వారి బుద్ధర్వారి, ఒరి వారి బుద్ధర్వారి, కూర్చున్న నా అక్క అన్నదమ్ములకు అందరికి ఆక శరణు.
ఆక శరణు, ఆక శరణు స్వామి,
శరణు, శరణు బాంచను, శరణు బాంచను.
ఆరి ముద్దర్వారి.
స్వామి, స్వామి, నీ మహిమలు ఏవేవో చెప్పరా?
నా మహిమలు నీకు తెలియదారా?
ఏం తెలుసు?
నా మహిమలు నువ్వు ఏమేమి చూసినావో చెప్పురా, నేను చెప్తా.
నాకు ఆ బూడిదలు వచ్చావంటే పుస పుస వంగుతుంది, అది ఎవరి మహిమ?
అది నా మహిమనే నేను చెప్పదాం అనుకున్నా, నువ్వే చెప్పినవురా.
అయితే ఈడ కుర్చీ కాడ కూర్చున్నది కూర్చున్నా కానీ అంబర్ పొట్లం మాయమైంది స్వామి. అది ఎవరు తీసిరంటో చెప్పు జరా.
నీ అనుమానం ఓల మీద ఉంది?
ఆ?
నీ అనుమానం ఓల మీద ఉంది?
నా అనుమానం అంతా మనోజ్ మీదనే ఉంది.
నేను చెప్పుదాం అనుకునే లోపే నువ్వు చెప్పినవురా.
స్వామి, స్వామి, నా రెండు చెప్పులు పోయినాయి.
అంటే నువ్వు ఏడ ఇడిచినావు?
ఇగో మొన్న ఒద్దికి వచ్చిన, పోయినా, మళ్ళీ వచ్చిన, ఇవాళ పొద్దుగాల పోయి నల్లకాడ ఇడిచిన.
ఎటుపోయినాయి అనుకుంటాను? నీ అందరు కోళ్ళు తీసుకుపోయారు అనుకుంటాను.
నా అందరకు కుక్కలు ఎత్తుకపోయినాయి కావచ్చు అనుకుంటున్నా.
నేను చెప్పుదాం అనుకునే లోపే నువ్వు చెప్పినావు కదరా. అరే, ముద్దరు గారి.
స్వామి, స్వామి.
పాటి వాళ్ళ దేవుడు.
మరి మా మనోజ్ మనసు లోపల ఓ మాట అనుకుంటుండట, అది అవుతుందా బాంచన్?
ఏమనుకుంటాడు?
ఆ?
ఏమనుకుంటాడు?
పలాని పొల్ల కావాలనుకుంటుండట.
అబ్బా, పొల్లను అనుకున్నట్టుగా పెళ్ళి అవుతుంది కానీ ఈయన అంగబెట్టి గుద్దుడు ఖాయం రా.
ఓ స్వామి, నీ దేవుడు చల్లగా చేస్తాడు ఆయన ముందుగానే కోపగొండోడు.
అది ఎక్కువ అవుతుంది, అది ఎక్కువ అవుతుంది.
అయితే కానీ అరే, నేను ఈ భూతం వల్ల కన్న కనబడతలేనా?
అయ్యో.
ఎందుకు స్వామి?
రాయే.
ఒక్కలన్నా 10,000 అంటురా?
అత్తుండు, అత్తుండు, అత్తుండు.
ఒక్కలన్నా?
అత్తుండు, ఇంట్లో
ఓ బా.
గిట్ట గిట్ట 10,000 దండ పెట్టి అబద్ధం అంటే.
10,000 అనలేరట.
అంటే నా దేవుడు అంత విలువలేని దేవుడు అండి.
అత్తుండు, అత్తుండు స్వామి.
దేవుడే.
ఏకదేవుడే.
మనోడు 10 రూపాయలు ఇస్తాడట, బాంచన్ ఏమన్నా?
కాదు, అంత విలువలేని దేవుడు అయిందా మీకు?
ఓ దేవుడా, ఒకటి చెప్పు.
చెప్పు.
స్నానం చేసిన షెడ్ తీసిన గుజ్జ మీద ఆరేసిన షెడ్ తీసుకుపోయి.
నువ్వు ఓళ్ళు తీసుకుపోయారు అనుకుంటాను.
నా కొడుకు కొడుకులు అనుకుంటాను.
నేను చెప్పేలో పేరు చెప్పేవారు.
ఏ
ఎపిసోడ్ ఇప్పుడు ఎపిసోడ్ దొరుకుతుంది.
ఏడా?
మీ కొడుకు దగ్గర.
కొడుకు దగ్గర చెప్పాలా? మరి అది సవాల్ కనిపిస్తుంది.
ముద్దర్దారి, నేను భూతం వల్ల కన్న కనబడతలేనా?
స్వామి, ఏం తక్కువ అయినాయి నీకు?
శనార్థాన్ని వెళ్ళిపోతాను.
నీకేం తక్కువ అయినాయి బాంచన్?
నాకు 10,000 అన్న ఒక్కరు లేరురా నాకు.
అన్నారు, అన్నారు, 10,000 అన్నారు.
నా దేవుడు ఇంత విలువలేని దేవుడు అయినా.
ఓ రచన, 10,000 అటానే.
10,000, 10,000.
10,000 అననోళ్ళ ఇళ్ళ అందరికి ఎలకలన్నీ జొర్ర కొడతాను. 10,000 అన్నోళ్ళ.
నువ్వు అలా అనిపిస్తావు.
అదే చూడే.
ఏ పాట అది?
అయ్యా ముద్దర్దారి, నేను ఏమన్నా అంటే 10,000 అన్నోళ్ళ ఇంట్లో ఉన్న ఎలుకలన్నీ 10,000 అననోళ్ళ ఇంట్లో లోపలికి నేను పంపిస్తా అంటా.
అలా అనిపించిన వాళ్ళని ఇంత దూరం కొడతావు.
గట్ల.
బెచ్చిన దేవుడు.
ఆ అన్నోళ్ళ ఇళ్ళ తోలుతా.
శనార్థాటారే, శనార్థాటారు.
ఏ అన్నాడు ఇప్పుడు అన్నాడు.
శనార్థాటారే.
స్వామి, కడాటుకులు వచ్చినాయి, బుక్తావా?
ఇప్పుడే అలా సేలాడతాయి.
ఏ అబ్బతే ఆకలి అవుతుంది.
ఆగు, ఆగు, ఇంకా తాలింపు కేసలే. స్వామి, స్వామి.
చెప్పు చెప్పు ముద్దర్రా చెప్పు.
ఇగో చక్కటి సప్పటి సాయి వచ్చింది. ఆ సిలిండర్ మీద ఉడుకుతుంది.
అరే ఆగు. నా తాత ముద్దర్దారి, ముద్దర్దారులారా, మీకేమన్నా అడుక్కుంటే అడుక్కోరి.
స్వామి, ఒక్క కోరిక ఉంది, చెప్తారా మరి?
ఏ చెప్తా చెప్తా.
ఆ?
చెప్తా.
స్వామి, మరి నిన్న లొల్లి అయింది, మొన్న నా భార్య పోయింది స్వామి, అది ఎట్లా అన్నది మాకు అర్థమైంది.
అంటే నిన్న అయింది లొల్లి.
అది మహిమనాదే కదురా.
మొన్న పోయింది.
నువ్వు దేవుని గంట పెడతాను పెట్టినావురా?
నేను పైసలు ఇవ్వకుండా పోయింది స్వామి, అది ఎట్లా పోయింది అన్నది నాకేం అర్థం
అది నాదే మహిమ, నేను ఆధార్ కార్డు నీ ఇంట్లో ఉంచినా కదురో.
ఆహా, ఆధార్ కార్డు పట్టుకొని పోయిందా? అయితే నీ పైసలను బీరువాలో పెట్టుకొని వచ్చిన, మరి ఎట్లా పోయిందని నాకు అర్థం కాలేదు స్వామి. ఓ బాటిగల దేవుడే.
అంటే నా మహిమ కట్టు ఉంటుంది. గంట పెడతావా మరి?
ఓ స్వామి.
పెట్టరా బాంచన్.
స్వామి, ఇంట్లో మొక్కుతున్నారట, గంట పెడతారు కొన్ని విలువ.
గంట పెడతారట.
అగో, మాకైతే
గంట పెడితే వీళ్ళ గండాలన్నీ కడతేర్పి, వీళ్ళ బాధలన్నీ కడతేర్పి సుఖ సంతోషాలు ఇస్తారా.
స్వామి, స్వామి, ఒకటే కోరిక.
చెప్పు, చెప్పు, అడుగు, అడుగు.
మా లచ్చన్న బాబాల గొర్రె కడతలేదు, ఇంతలేదు, ఏమైందో పాంచను.
వాళ్ళు గంట పెట్టేదాకా గొర్రె కట్ట తినదు కదరా.
అది కూడా నీదేనా మహిమ?
నాదేరా.
స్వామి, స్వామి, ఒకటే కోరిక.
వాళ్ళు ఇప్పుడే గంట పెడతారు మొక్కని, రేపటికే ఈంతది.
స్వామి, స్వామి. ఇలా రేకుల ముందట అంత అసలు వచ్చేది నీదేనా మహిమ?
అబ్బా, నువ్వు ఓళ్ళు అనుకుంటానవరా?
నీ అవ్వ, నేను నీదే అనుకుంటాను పాంచను.
నేను గంట పెడతలేడని చిన్న పిల్లగారితో ఇంటి ముందట ఉచ్చ ఒప్పించిండ్రా.
అబ్బా, స్వామి.
అదే మొత్తం మొత్తం వాసన వస్తుంది నిన్నటి ఉచ్చలు.
స్వామి, స్వామి, గొర్రె ముచ్చట కట్టాంటివి. గొర్రె కట్ట కట్ట కట్టదని చెప్పి.
ఏ, నువ్వు గంట పెడితే రేపే కడుతుంది, ఎల్లుండి ఈంతది.
కట్ట కట్టదని చెప్పి.
గంట పెడితే
కట్టకపోతేనే ఇయ్యాల కాక 2-3 రోజులకి ఇట్లా.
ఏ, నా మహిమ ఏమనుకుంటాను? నువ్వు 50 రూపాయల గంట పెట్టినా కానీ రేపు పొద్దుక కడుతుంది, ఎల్లుండి పొద్దుగాల ఈంతది.
మీరు అలసిపోయారా, మనం అరటి పండు తిందాం పారి ఒకరు.
పారి, పారి.
పారి, పారి.
అత్తవా?
అంటే నేను రానా? అంటే నాకు కడుపు లేదా?
అంటే నేను దేవుడు.